Hello family members, welcome back to our channel. miku.thelusa? ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి ఏంటంటే వాసుకి గురించి అయితే తెలుసుకుందాం. అసలు వాసుకి నిజంగానే ఉన్నాడానికి రుజువుల గురించి తెలుగులో సమాధానం అసలు వాసుకి నిజంగానే ఉన్నాడా? దీనిని తెలుసుకోవాలంటే మనం దీనిని రెండు అంశాలుగా అర్థం చేసుకోవాలి. ఫస్ట్ ఇది ఏమిటంటే పౌరాణిక వాసుకి అంటే మైథాలజికల్ వాసుకి. నిజంగా అసలు వాసుకి అనేది లేదు, కానీ చాలా ముఖ్యమైన వాడు వాసుకి అనేవాడు. ఎందుకంటే వాసుకి హిందూ పురాణాలలో ముఖ్యంగా శివ పురాణం మరియు మహాభారతం వంటి గ్రంథాలలో చెప్పబడిన ఒక దైవిక సర్పం. అంటే వాసుకి అనేది ఒక దైవిక సర్పం. అంటే ఉన్న ఇప్పుడు నాగపాములందరికీ రాజు అన్నమాట పాములకు. దీనికి ప్రూఫ్స్ అనే ఎవ్వి లేవు. అంటే ఈయన నిజంగా ఉన్నాడని నిరూపించడానికి ప్రత్యక్ష భౌతిక రుజువులు అంటే డైరెక్ట్ ఫిజికల్ ప్రూఫ్స్ అనేటివి ఎవ్వి లేవు. ఎందుకంటే వాసుకి అనేవాడు ఆయన దైవానికి సంబంధించిన పౌర్ణమి పాత్ర. అంటే ఇది ఒక పాత్ర, అంటే ఒక మన హ్యూమన్ బీయింగ్స్ అంటే మన ప్రజలు, మన ఎవరైతే మన భగవద్గీత శివపురాణం రచించారో వాళ్ళు సృష్టించిన పాత్రే తప్ప ముఖ్యత్వం ఆయన చరిత్రకు సంబంధించిన ఆధారాలు పురాణ గ్రంథాలలో, ఆలయాలలో మరియు పూజలలో కనిపిస్తాయి. ఆయనది పాత్రే అయినప్పటికీ ఒక ముఖ్యత్వం ఆయన చరిత్రకు సంబంధించిన ఆధారాలు కానీ పురాణాల గ్రంథాలలో ఆయన నిజంగా ఉన్నాడని ఒక పాత్ర మనకు చెప్పడం అనేది జరిగింది. క్షీరసాగర మదనం అంటే సముద్ర మందనం. అంటే దేవతలు అసురులు అమృతం కోసం సముద్రాన్ని చిలికినప్పుడు మందార పర్వతాన్ని మన కవ్వంగా వాసుకి మన తాడుగా ఉపయోగించడం జరిగింది. ఇది మన పురాణాలు రాయడం జరిగిందన్నమాట. దీనివల్ల ప్రతి ఒక్కరు ఏమనుకుంటున్నారంటే వాసుకి అనేవాడు నిజంగా ఉన్నాడు అని ఒక నమ్మకం. బట్ ఇప్పుడు నేను మీకు కొన్ని కొన్ని చెప్తా. వాసుకి 50% ఉన్నాడు, 50% ఒక పాత్ర, రెండు చెప్తా మీకు.
శివుని ఆభరణం వాసుకి, అంటే శివుని మెడలో వాసుకి అనేవాడు సర్పంగా ఉంటాడు. పరమేశ్వరుడైన శివుడు మెడలో అలంకారంగా నిరంతరం కనిపిస్తాడు. శివుడి మెడలో చూసుకున్నట్టయితే వాసుకి అనేవాడు ఎప్పటికీ మెడలో కనిపించడం అనేది జరుగుతుంది. నాగరాజుల చరిత్ర, నాగరాజుల వంశాలు, వారి రాజ్యాల గురించి వారు భారతదేశంలో వివిధ ప్రాంతాలలో జీవించినట్లు కొన్ని చరిత్రలు, అంశాలు, మన శాసనాలు ఉన్న సాక్షాత్తు వాసుకి రాజు ఉన్నాడని నిరూపించే చరిత్ర ఆధారాలు లేవు. అంటే ఇవన్నీ అసలు ఎందుకు లేవంటే ఆధారాలు అంటే ప్రూఫ్స్ అనేది లేవు. అంటే నిజంగా వాసుకి ఉన్నాడు అని ప్రూఫ్స్ అయితే మనకు ఎక్కడ కనిపించడం లేదు. ఇప్పుడు మన శాస్త్రీయ వాసుకి అంటే ఇప్పుడు మన సైంటిఫిక్ వాసుకి ఇండికస్ ఇది నిజంగా ఉంది. అంటే వాసుకి ఇండికస్ అనేది ఇది శివుని మెడలో ఉన్న సర్పమా లేకపోతే కాదా అనేది ఎవరికి తెలియదు. ఇదైతే నిజంగా ఉంది. వాసుకి ఇండికస్ అనేది ఇది కొన్ని మన మిలియన్ల సంవత్సరాల క్రితం భూమిపైన జీవించిన ఒక కొన్ని మిలియన్ల అంటే మిలియన్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ అంతరించిపోయింది అనుకుంటా. ఇది ఒక పెద్ద పాము జాతి పేరు వాసుకి ఇండికస్ అనేది. మన రుజువులు అంటే ప్రూఫ్స్, శిలజాల లభ్యం, ఫాజిల్ డిస్కవరీ. అంటే వీటి ప్రూఫ్స్ ఏంటంటే ఫాజిల్ డిస్కవరీ అంటే మనం చూసుకున్నట్టయితే ఈ వాసుకి ఉండడానికి నిజాలు ఎట్లా తెలుసుకోవచ్చు అంటే మన వాసుకి యొక్క బోన్స్ అయితే దొరికాయి. దీనికి సంబంధించిన శిలాజాలు అంటే అవే బోన్స్ అయితే దొరికినాయి. దాదాపు మన వాసుకి అనేవాడు అవన్నీ జోడించినట్టయితే, ఎవైతే మనం ఆ ఎముకల్ని జోడించినట్టయితే 11 నుంచి 15 మీటర్ అంటే 11 to 15 meters అయితే ఉండొచ్చు. ఒక 36 to 50, 36 నుంచి 50 అడుగుల పొడవు అయితే ఉండొచ్చు. అంచనా వేశారు. పేరు మరి ఈ భారీపాము శిలాజాలకు హిందూ పురాణాలలోని వాసుకి నాగరాజు పేరు పెట్టారు. ఇక ఇలా మనకు దీనికి పేరు అనేది ఇక వాసుకి అనే పెట్టారు. ఎందుకంటే పురాణాల్లో రాసిన వాసుకి గురించి రాసిన ఆ మాటలు కానీ అవైతే చెప్పారో అవి ఇప్పుడు మనకు సైంటిస్ట్ కనుక్కున్న ఈ వాసుకి ఇండికస్కి చూసుకున్నట్టయితే కొంచెం దగ్గర పోలికలు ఉండడం అనేది జరిగింది. ఈ దగ్గర పోలికలు ఊహించుకొని మన సైంటిస్ట్ కూడా వాసుకి ఇండికస్ అంటే మనం నిజంగానే వాసుకి కావచ్చు అని ఒకటి అనుకోవడం అయితే జరిగింది. అసలు మరి వాసుకి ఎప్పుడు అంటే దాదాపు ఒక 34 మిలియన్ ఇయర్స్ కన్నా ముందే దీని జాతి అనేది అంతరించిపోవడం అనేది జరిగింది. దీని గురించి మనమైతే ఎవరైతే అసలు ఉన్నదని లేదని ఎవరైతే చెప్పలేము.
అది మీకు వాసుకి అసలు ఉన్నాడా లేడా అనేది ఇక ఇప్పటి వరకు 100% అయితే ఎవరైతే చెప్పలేకపోయారు. మన సైంటిఫిక్ రీజన్ల వల్ల చూసుకున్నట్టయితే వాసుకి అనేవాడు ఉన్నాడు. మన పురాణాల పకం అసలు ప్రూఫ్స్ చూసుకున్నట్టయితే వాసుకి అనేవాడు లేడు. ఇక దీని గురించి చర్చలు అనేది జరుగుతున్నాయి. మరికొన్ని ఒక 4-5 సంవత్సరాలలో అసలు ఈ వాసుకి అనేవాడు నిజమా కాదా అనేది తెలుసుకోగలరు. మీరు ఇంతవరకు నా ఛానల్ని చూసారు కాబట్టి మీకు ఇందులో ఏదో చిన్న ఇన్ఫర్మేషన్ అయినా మీకు వచ్చి ఉంటుంది. So please do like, share and subscribe. మీరు అట్లా మీరు చేసే ప్రతి లైక్ నాకు ఒక మోటివేషన్లా పనిచేస్తుంది. మీరు ఇంకెవరికన్నా ఇలా కొంచెం ఇన్ఫర్మేషన్ అయినా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాలనుకుంటే మన ఛానల్లో ఉన్న వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, thank you friends, bye bye.